మొగిలిపేట వనతడుపుల నాగరాజు విషయంలో మేమందరం అతనికి మద్దతు ఇస్తున్నాము. విశ్వ బ్రాహ్మణ సంఘానికే ఏకైక సర్పంచ్గా ఎన్నికైండు. అతను చేసిన మంచి పనులు ఊరి కోసమే చేశాడు కానీ ఇంటి కోసం కాదు. గత ప్రభుత్వం హయాంలో చేసిండు, ఈ ప్రభుత్వం ఇయ్యనడం ఇది సరికాదు. మా కులం నుంచి రావడమే తక్కువ రాజకీయాల్లోకి. వచ్చిన వ్యక్తిని కూడా మళ్ళీ రాకుండా అనగదొక్కడం ఇది సరికాదు. దీనికి మేము అందరం అతనికి మద్దతు ఇస్తున్నాం. ఇది ఇలాగే అతనికి డబ్బులు ఇవ్వకపోతే మాత్రం ఇది చాలా తీవ్రంగా ఉంటుంది అని మా సంఘం తరపున తెలుపుతున్నాం.
విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో మిగతా కులాలతో పోలిస్తే తగిన గుర్తింపు లేదనేటువంటిది మా జాతి పట్ల ఉన్నటువంటి వివక్ష కావచ్చు, పూర్తి స్థాయిలో ఐక్యత లేకపోవడం కావచ్చు. ఇట్లాంటి జాతిలోంచి వచ్చిన వ్యక్తి మొగిలిపేట గ్రామంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ వనతముడు నాగరాజు గారు. నాగరాజు గారు రాజకీయ రంగంలో ఆయన అక్కడ ఉన్నటువంటి మహామహులందరూ కూడా ఎదుర్కొంటూ ఆయనకంటూ ఒక ఒక ప్రత్యేక స్థానాన్ని రూపొందించుకున్నాడు. ఈ రోజుల్లో రాజకీయంలో ముందుకు రావాలంటే ఆర్థిక బలం, అంగబలం, ధైర్య సాహసాలు అన్నీ కూడా అవసరం. మా సామాజిక వర్గం నుంచి రాజకీయ క్షేత్రానికి చెందిన వ్యక్తులు సంఖ్య చాలా తక్కువ. ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఆవరణలో జరిగిన సమావేశంలో ఆయన ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన సంగతి అందరికీ తెలిసిందే. గ్రామాభివృద్ధి కోసం గాను ఆయన చేసినటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఆ బిల్స్ రాని క్రమంలో ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ చూసిందే. కొందరు వ్యక్తులు రాజకీయ పరంగా అంశాల్ని ఆధారం చేసుకొని విమర్శిస్తున్నారు. ఆ ప్రభుత్వం చేసిన బిల్లులు వీళ్ళు ఎట్లు ఇస్తారు, ఈ ప్రభుత్వం చేసిన బిల్లులు వాళ్ళు ఎట్లు ఇస్తారు అని ఒక అజ్ఞానంతో కూడుకున్న మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాలు తప్ప పార్టీలు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాలు కావు. ఈయన వెచ్చించిన సొమ్ము కూడా ఆ మొగిలిపేట గ్రామ ప్రజల యొక్క అవసరాల కోసం ఆయన అధికారికంగా అన్ని ఎన్బి రికార్డ్స్ ఉన్నటువంటి ఖర్చు పెట్టింది అమౌంట్ అది కూడా. మా జాతిలో ఆర్థికంగా చాలా వెనుకబాటు ఉంటుంది. అట్లాంటిది ఈ వ్యక్తిని ఆర్థికంగా అణచివేసే క్రమంలో బిల్స్ పెండింగ్ పెట్టేమైతుందో అది సరైనది కాదు. ఆయన చేసిన పనుల్లో కనుక నిజాయితీ లేకుంటే ప్రశ్నించండి చట్టపరంగానే, కానీ నిజాయితీతో కూడుకున్నటువంటి అభివృద్ధి చేస్తే మాత్రం ఆ బిల్లులు వచ్చే విధంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సమాజంలో అగ్రవర్ణాల సంఖ్య తక్కువ ఉన్నప్పుడు కూడా వాళ్ళకు అండదండలు ఉన్నాయి. కాబట్టి అణగారిన జాతిని ఇంకా అణచివేస్తారా, లేకపోతే ఈ జాతిలోంచి పుట్టుకొచ్చిన కొందరు వ్యక్తుల్ని కాపాడుకుంటారా? ఆయా రాజకీయ పార్టీలు ఏవైతున్నాయో వాళ్ళకి వాళ్ళ విచక్షణకి మేము వదిలేస్తున్నాం. ఇది ఒక పార్టీకి అనుకూలమని కాదు, ఒక పార్టీకి వ్యతిరేకమని కాదు. మా సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తిని అణిచేసే ప్రయత్నం అవుతుందో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నాగరాజులో కనుక లోపాలు ఉన్నట్టయితే వాటిని సరిచేసుకొని మేము కూడా ఆయనకు చెప్తాం తప్పకుండా. రాజకీయ కక్షల నేపథ్యంలో ఆ బిల్స్ రాకుండా ఆపే ప్రయత్నం అవుతుందో దీన్ని మేము మల్లాపూర్ మండల విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఖండిస్తున్నాం.
మోగిపేట మాజీ సర్పంచ్ నాగరాజు గారి బిల్లులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుత ప్రభుత్వం అవి పెండింగ్ లో పెట్టిండ్రు. దయచేసి ఆ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిచూసి ఖచ్చితంగా ఆ బిల్లులు పాస్ చేయాలని విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షునిగా నేను ప్రభుత్వాన్ని, ప్రస్తుత ప్రభుత్వాన్ని నేను కోరుచున్నాను. న్యాయబద్ధంగానే మీరు బిల్లులు చెల్లించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాను.